నమస్కారం పెద్దప్ప.
నమస్కారం సార్.
మీ పేరు, ఊరు ఒకసారి తెలియజేసుకోండి.
మాది దమ్మన్నబాయి సార్.
దొమ్మన్న బావి.
దమ్మన్నబాయి. ఏం బాగా మాట్లాడు, ఏమి మనమే కొట్లాడుకుంటున్నామా?
గట్టిగా మాట్లాడండి, ఏం పర్లే. మీ వయసు ఎంత?
65 70 సార్.
మంచిది, బాగా కష్టపడుతుంది ఈ వయసులో కూడా. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు వ్యవసాయం?
వ్యవసాయము 10 ఏళ్ళ నుండి చేస్తాను సార్.
10 ఏళ్ళ నుంచి. అంతకుముందు ఏం చేసేవారు?
అంతకుముందు ఏదో గొడ్లు ఆవులు పాడు మేపుకుంటా ఉండాము.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకు 1.5 ఎకరా సార్ ఉండేది.
1.5 ఎకరా ఉంది. ఏం పెడుతుంటారు పంటలు?
ఏదో కొంచెం మడి, కొంచెం టమాటా నాటుకుంటా.
మరి ఈ 10 ఏళ్ళలో ఏమన్నా సంపాదించారా?
ఏమి సంపాదన లేదు సార్. ఈసారి నిరుడు 3 ఏళ్ళు ఉంటుంది మనకు 1.5 ఎకరాలు ఏమి సంపాదించేసారు దానికి. వ్యాపారం సాపారం చేసుకునే వాళ్ళకు గుత్తలకు పాడు కట్టుకొని 10 ఎకరాలు 20 ఎకరాలు చేసేవాళ్ళు ఏదో పోతుంది, సంపాదించారు బాగుంటారు, అది తెలదు. అంతే సార్. ఇంక ఇప్పుడు మనది ఏముండదు. ఇంకా ఓ 10 ఆవులు ఉన్నాయి సార్.
ఎన్ని ఆవులు ఉండేనా? 10 ఆవులు ఉన్నాయి. నెలకి ఏమాత్రం ఆదాయము?
ఇప్పుడు ఏముండదు సార్, అవి 3 నెలలు బాగా పాలు ఇస్తాయి. 3 నెలలు మళ్ళా 2 లీటర్లు 1.5 లీటర్ అట్లా ఇస్తూ ఉంటాయి.
అట్లా ఇచ్చేస్తాయి,
ఇంక అంతే కదా, బుసాకు పీడుకు సరిపోతుంది.
సరిపోతుంది. మొదటి 3 నెలలు అయితే మంచి ఆదాయం ఉంటుంది.
అంతే.
ఎంతమంది కష్టపడుతున్నారు?
మేము 6 మంది ఉన్నాం సార్.
6 మంది. 6 మంది 10 ఆవులు కష్టపడుతున్నారు. మరి 6 మందికి కష్టానికి తగ్గ ఫలితం వస్తుందా? గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు ఎట్లా సార్ అయ్యేది? అది గిట్టుబాటు కాదు, పోగొట్టుకోలేం కదా.
పోగొట్టుకోలేము. ఉన్నది ఇది ఒక్కటే ఆధారము.
ఇది ఒకటే ఆధారం కదా, మనం పోగొట్టుకోలేము.
మరి ఏమేస్తున్నారు ఇవాళ ఇక్కడ?
ఇక్కడ కొన్ని మొక్కజొన్నలు కొంచెం చల్లినాం సార్. దాంట్లో గిన్నె గ్రాస్ పొల్ల నాటుకుంటాను.
ఈ పుల్ల నాటేస్తారా?
నాటేస్తాం సార్.
ఆహా. అంటే దీన్ని ఇక్కడికి దుంచుతారు కరెక్ట్గా, దీన్ని భూమిలోకి నాటుతారు.
అదే గెనుపులు, ఈ గెనుపు తప్పించి వీటికి వేస్తాం సెంటర్కు.
సెంటర్కు
ఇది కొనగతరిచ్చేస్తాం. ఈ గెనుపులు గెనుపులు ఉండాల.
గెనుపులు గెనుపులు ఉండాల. మరి ఇది నాటిన ఎన్ని రోజులకి మనకు కటింగ్కి సమయం పడుతుంది?
ఇది 3 నెలలు పడుతుంది సార్. ఇది
3 నెలలకు. సో మీరు ఫస్ట్ మొక్కజొన్నను ఇప్పుడు దీంట్లో కలిపేశారు, దీని మధ్యలోనే ఇది నాటేస్తారు. ఈ మొక్కజొన్న కటింగ్ అయిపోయే సమయంలో ఇది పైకి వచ్చేస్తుంది.
ఇది మళ్ళా నెలకు 6 నెలలకు ఇది వచ్చేస్తుంది.
మళ్ళీ మొక్కజొన్న అయిపోయిన తర్వాత కూడా ఇది నిరంతరం మనకు గడ్డిని ఇస్తూనే ఉంటుంది.
ఇది 3-4 ఏళ్ళు ఉండిపోతుంది,
మనం కట్ చేసే కొద్దీ పైకి వస్తూనే ఉంటుంది. ఇప్పుడు అదంతా కూడా అట్లే వచ్చింది ఏదైనా.
వస్తూనే ఉంటుంది. అదంతా సరే సరే.
సో దీనివల్ల మీకు ఆవులకి కాస్త ఈజీ అవుతుంది గడ్డి.
అంతే కదా సార్. ఇది లేకంటే ఎండాకాలం గొడ్లు మేపలేం కదా.
నిజమే, ఎండాకాలం బాగా యూజ్ అవుతుంది ఇది. మరి నీరు ఎలా చేస్తున్నారు?
నీరు ఉండదు సార్, బోరు ఉండదు, ఏదో నీళ్ళు వస్తానే.
బోర్ ఉంది. మరి చూస్తుంటే అంతా కూడా పాతకాలం పద్ధతినే ప్రయోగిస్తున్నారు. దేనికి?
ఇప్పుడు అంటే వరి వేస్తే నీళ్ళు ఉండవు బోరుల్లో. ఏదో ఈ కాలువ వచ్చినప్పటి నుండి నీళ్ళు వస్తుండయి.
నీళ్ళు వస్తూ ఉన్నాయి. కరెక్టే. ఇప్పుడు మీరు ఎందుకు డ్రిప్ సిస్టమ్ని మీరు యూజ్ చేయట్లేదు? ఇట్లే డైరెక్ట్ పాతకాలం పద్ధతుల్ని.
ఇట్లే అంటే ఇది గడ్డి ఈలకలు ఈలకలు పెడతా వస్తుంది కదా సార్. ఇది ఏర్లు ఇచ్చుకుంటా వచ్చేస్తుంది, ముందు పూడిపోతుంది. ఆ ఏర్లు చంద్రులు నిలుపుకొని గ్రిప్ బ్లాక్ అయిపోతుంది.
ఆహాహాహా.
ఈ కట్టే నీళ్ళు అయితే ఏదో అంత తేడా పోతుంది కాబట్టి 4 దినాలు తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది,
ఇది 24 గంటలు వాళ్ళ ఒక తావు పారితే ఒక తావు పారదు.
పారదు. సో అందుకని డైరెక్ట్ నీరు ద్వారా పండిస్తున్నారు.
టమాటా చెట్లకైతే
మీకు వేర్లు కూడా ఇట్లయితే ఈజీగా దిగుతాయంటారు.
ఇప్పుడు కట్టి పోతాండే అంతా ఏరు పెరుగుతా పోతుంది కదా, అట్లా బలం వస్తుంది.
బలం వస్తుంది. ఎంత పెట్టినారు ఇప్పుడు మొత్తము?
ఇది 8 గుంటలు 10 గుంటలు ఉంటుంది సార్ ఇది.
8 గుంటలు. మంచిది. అది ఇదంతా మీదేనా? బాగా రోడ్డు పాయింట్కి ఉంది.
అది
రైతుగా ఏం సంపాదించలేకపోయినా మంచి రోడ్డుకుంది కాబట్టి ఎప్పటికైనా మీరు ధనికులే. కాదమ్మా, మామూలుగా ఇవి ఇట్లా కత్తిరించి నాటుతారు కదా, అదైతే బాగా ఫాస్ట్గా వస్తుంది.
కత్తిరిస్తాను
అది బాగా జరుగుతుంది నాటేదానికి.
చాలా మంది అట్లే నాటుతారు.
అట్లా జరుగుతుంది, అట్లా జరుగుతుంది.
ఇట్లా జరుగుతుంది. కానీ మా ఏమవుతుందంటే ఆనుకొని ఆనుకొని ఉండడం వల్ల సరైన ఎదుగుదల ఉండదు.
సార్ అది ఇప్పుడు నువ్వు చెప్పేది అది భిన్న పెరుగుతుంది అంటావు, అది కాలు ఇంత భూమి పైకి వస్తుంది.
అవును.
మనం ఇట్లా చెక్కి పెరిగే వరకు అంత పైకి వచ్చేస్తుంది. అట్లా గబకన వీళ్ళు కోసేటప్పుడు ఏరుకైనా వచ్చేస్తుంది, లేచేస్తుంది.
వేరు వేరు లేసి వచ్చేస్తుంది.
వీళ్ళు భద్రంగా కోయరు కదా అదరా బదరా.
ఓకే ఓకే, అవునులే.
ఇదైతే ఈ భూమిలో అంటే
దీనివల్ల భూమిలో వేరు బాగా బలంగా దిగుతుంది, పొడుగ్గా నాటుతాం కాబట్టి. సో ఇదంతా భూమిలో ఉండడం వల్ల రేపు పొద్దున్న కట్ చేసి లాగేటప్పుడు మొత్తం రాకుండా లోపలే ఉంటుంది అంటున్నారు మీరు చెప్పేది. అది
ఇప్పుడు ఈ గెనుపు ఇదన్నీ లేస్తాయి,
అవును.
కొన్ని బతుకుతాయో కొన్ని తెలుస్తాయో తెలవు కదా. ఇప్పుడు భూమిలో ఏరు ఇటు చేసి ఉంటుంది, లేదు పైకి.
లేదు పైకి. అదే ఇట్లాగా చక్కగా పెట్టినామంటే మాత్రము లేసేస్తుంది, పుసుకుమని లేసేస్తుంది.
వీళ్ళు కోసేటప్పుడు లేసేస్తుంది. ఒకేరు ఉంటుంది కదా, ఒగ్గెనిపే కదా పట్టింది ఇది.
అవునవును, ఒగ్గెనిపే కదా.
అట్లా ఇప్పుడు ఇట్లా పెట్టినామంటే 4 బతుకుతాయి.
4 బతుకుతాయి, కరెక్ట్. ఇప్పుడు మీరు చూస్తున్న గడ్డి పేరు Super Napier అండి. చాలా హైలీ ప్రోటీన్ ఉన్న గడ్డి అండి. యాక్చువల్లీ చాలా చోట్ల ఈ గడ్డి అందరికీ పరిచయం ఉన్న గడ్డే. దీనికి చావు అనేది ఉండదు. ఒక్కసారి దీన్ని కానీ మనం భూమిలో నాటుకున్నాక అది బతికిన తర్వాత మనం కట్ చేసే కొద్దీ మళ్ళీ పక్క నుంచి లేస్తూనే ఉంటుంది. ఇప్పుడు రైతన్నలకు, ముఖ్యంగా ఆవులు ఉన్న వారికి చాలా వరకు ఇది ఉపయోగపడుతుందనే చెప్పాలి. పూర్వ పరిస్థితులతో పోల్చుకున్నట్టయితే ఇప్పుడు ఈ గడ్డి వచ్చిన తర్వాత రైతన్నలకు చాలా శ్రమ తగ్గిందనే చెప్పుకోవాలి. మరి వీటి పుల్లలు చాలా వరకు మన ఏరియాలలో అయితే దొరుకుతూనే ఉంటాయి. మీలో ఎవరైనా ఈ ఎక్కువ ఆవులు ఉన్న వారికి, పొట్టేళ్ళు ఉన్న వారికి ఈ పుల్ల కావాలంటే నాకు కాల్ చేసినట్టయితే వాటి వివరాలు నేను తెలియజేయగలను. ఈ Super Napier చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా శ్రమను తగ్గిస్తుంది, చాలా సమయాన్ని సేవ్ చేస్తుంది.
సో మన పూర్వీకులు అయితే ఎప్పుడైనా గడ్డి కావాలంటే బయటికి వెళ్ళి గుట్టలమ్మడి కొండలమ్మడి వెళ్ళి గడ్డి కోసుకొని వచ్చి ఆవులకి తీసుకొని వచ్చేవారు, ఎండనక వాననక. ముఖ్యంగా వాన సమయంలో అయితే ఆవుల్ని బయట కట్టేయకున్నా, పొట్టేళ్లను బయట వదలకున్నా ఈ ఒక్క గడ్డి మన దగ్గర ఉన్నట్టయితే పూర్తి స్థాయిలో మనం వాటికి బయటికి పంపకుండా మన యొక్క ఫామ్లోనే పెట్టుకొని మేపుకోవచ్చు. వానాకాలంలో ఇది చాలా సపోర్ట్ని ఇస్తుంది. ఈ గడ్డి వల్ల పాల ఉత్పత్తి కూడా పెరుగుతుందని చెప్పుకోవాలి. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న గడ్డిని ఎవరైనా మీలో ఇంతవరకు చూడని వారున్నా, వాడుకొని వారున్నా కూడా నాకు కనుక కాల్ చేసినట్టయితే ఈ పూర్తి వివరాలు మీకు తెలియజేయగలను. వీటిని ఎలా నాటాలి, ఎలా పూడ్చాలి అనే వివరాలు కూడా నేను ఇప్పుడు వీడియోలో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ Repati kosam, Raithulakosam మీ శంకర్. Thank you.